కదా వాన వడలంటే నువ్వు కప్పెత్తుకొని తిరుగు ఊరంతా.
అప్పుడు తిరుగుతుండ్రి కదా తాత, వాళ్ళు తిరుగుతుండ్రి కప్పలు అన్నీ.
కాదంటే ఆ పక్క ఈ పక్క మనలు కట్టుకొని కప్పెత్తుకొని తిరుగు.
ఏ నాకు కాడు ఇవన్నీ.
అట్ట కాదు, నువ్వు రైతు కదా, అట్లా
ఓ అబ్బా, నా యాభై వేలు ఇస్తే పోన్లే, నాకే ఏడుంటే ఉందిరా.
బాగుండదు.
ఏ మనం
కారవిని ఇట్లా చేపించుకునేది మేలరా, బాగుండేది.
ఎలా దండిగా అయిపోవద్దు సార్ పెట్టిన
బ్రహ్మాండంగా ఉన్నాయి తాత. మన ఇంటికాడికి సరిపోతుంది.
Don't give me, చేపించుకోరి.
దండిగా అంగట్లో
తాత ఎట్ట తిరుగుతున్నాయో
కాదా ఈ వంకలల్లో అప్పుడు పొల్లాడుతుంటే నువ్వు ఈ నాలుగు.
ఎన్నారో నాకేం
ఇవన్నీ మీరే కదా పేర్లు పెట్టినేటప్పుడు వంకలకు.
ఊరు మనసులో ఎంతమంది
పాంగా దాని మీద ఎక్కడ కూర్చుంటావా? చల్లగా ఉంది,
చల్లగా ఉంది. రోజు సేపు కూర్చొని అది
చల్లగా ఉంది. నీతో అవుతుంది, నెట్టుతో కొడుతున్నా. అక్కడ చూడు, పింఛనీ రాకుండా బంద్ చేపించాడంట వాడు. అది వాడు వెనకలోడు.
ఇప్పుడు అంటే కదరా తిరుపతి
కొట్టులు
తాత వానికి వాడు తెలిసిలే గుడుగాడు
ఎవరన్నా తెలుసు
కాదత చేపలు అమ్ముకోవాలంట ఎవరు చెప్పిరేమాట.
ఏమన్నా తెచ్చి ఏముంది
చేపలు
నువ్వు పచ్చేపలు అమ్ముకోవాలంట రేపు నుంచి, ఒకటి తేదీ నుంచి గోసోటి పచ్చేపలు అమ్ముకోవాలంటారు.
ఎవరు వాళ్ళ అమ్మను అమ్ముకుంటుంది, నాకేందిరా. బాగా కూర్చుంటారు ఇట.
నువ్వే కదా అక్కడ వనీలంటివి.
ఆ చేనులో పచ్చగుడ్డి
ఏంలే రోజు పచ్చి పది కేజీలు పచ్చేపలు అమ్ముకోవాలి పోయి అంటారంతా.
అమ్ముకుంటామంటారు.
ఏదతా ఇప్పుడు నీ వ్యాపారం ఉండేది అది ప్రీతాని.
నాకు ఆ కత్తి తెలియదు
నువ్వు చాలా అధ్వానం అయినా
యాల నాకు
అయినా నిన్ను చేపలు అమ్మిళ్ళంటే వాళ్ళ అవుతుంది అని
ఎందుకు కాదు,
చేసినా చేయొచ్చు తాతారం, జాగ్రత్తగా ఉండు.
వచ్చి మేతకు ఇరుగుతుంది.
అంటే నీకు ఓపిక లేదు కదా.
నాకేం ఓపిక ఇంకా లేరు.
ఇప్పుడు రాళ్ళు తీసుకుని వాళ్ళు ఉరుకుతారు, నువ్వు ఏడ ఉరుకుతావు?
దొరుకుతారు నందిగాడు, నందిగాడు చెబుతాడు.
తాత సదల్లి సదల్లి లేటవన్నీ కింద
అలాని అన్నీ అవలే కూర్చోని నువ్వు చేసినది ఒకటి ఏంటి నువ్వు వచ్చి మాట్లాడతావు.
బోళ్ళ బుక్కి కూడా తెచ్చాడంట. కాదంటే ఆ బుద్ధి ఎటవన్నీ మంద అయినావా?
మందు యాబుతుంది
తాత మందు అవుతాడా?
మళ్ళీ ఎటవన్నీ కింద
డోరు పట్టుకుంటే జారిపోయింది. అది అనుకోవాలా,
ఏమో ఎవరో మంద అయినాడు కింద పన్నాడు అన్నట్టు అంటే
నేను ఖాయంగా తాగిన
ఒక కోటర్ వేస్తావు రోజు.
ఎక్కడ యాదినగా
పై పక్క కింద పడి ఇక్కడ మా పక్క పడి అయినా ఇక్కడ నీడ షాడా కనపడుతుంది. నువ్వు దాని వెనకాల పోతే తాత కాదా, నీకు కాళ్ళు ఉన్న చేపటి దాని మీద ఎక్కువనరా
ఏనా మళ్ళీ కొడతావు కదరా.
దెంగ అది విక్కొని వాడు వాడే.
నేను వాడు నేను నా ఎందుకు వచ్చావు?
ఎక్కడ యాది ఉంటే ఉంటే ఆడ వస్తాడా?
ఎట్టొచ్చా చెప్పు, ఎందుకు చెప్తున్నావు?
బాంబులు వేసింది ఆడ ఇదంతా.
ఎప్పుడు అవలేనా
అదే వాళ్ళే కదా అలెక్స్ గాడేలే.
నీడలు చెప్తాడా
ఆ నీడలు కొన్ని తేడా కనపచ్చంటారే
ఎప్పుడు పోరా.
చూడు. అటు నుంచి అటు నుంచి వచ్చాను రా ఆ పక్క నుంచి వాడు అలెక్స్.
ఇప్పుడు వాడేసిన
డే అట్రాంగ్ అట్టే పోదాం. అదే ఎవరో దున్నుతాడు తాత. ఏం పని పెద్ద అయిపో తెలిసే కట్టేసి కొడతాడు పో, దాంటే పోకుండా. అవుతా నీకు అమ్మకి ఏం సంబంధం లేదు. మన
పోరా ఏంటి
వాడు కోడిగాడు ఫోన్ చేయించిన చూడు, ఏం బాగాలేదా వాడు
వాని అమ్మందుకు యాల నాకు అవన్నీ
మాట్లాడలేదా నువ్వు అమ్మతో? రామ్మ ఒకసారి ఇంట్లో వాకిలు చూడాలంటే ఏ ఏ నువ్వు
చెబుతా గన్ని కొడుక
అతా మీ మొదలు చెప్పు, నువ్వు అన్నావు లేదా?
నెమ్మందుకు అమ్మ మొఖం చూసిచ్చే
ఇప్పుడు నీ నీ మాటలు వినిపించే నీకు. నువ్వు కొట్టడం అనుకో భావన చూడు నా మీద నా
చెబుతా పొద్దునకు లే నువ్వు ఆ కూతలు నువ్వు ఆ కూతలు లే.
అత్త కాదు పా నువ్వు అనేది. ఆ అమ్మ ఏం తాత టిఫిన్ తిన్నావంటే రామ్మ ఒకసారి ఇల్లు వాకిలు చూడాలంటివే.
వస్తారు వస్తారు నాకు ఆయమకు ఏం సంబంధం?
సంబంధం ఉందని నేను అంటేనే ఎవరంటే
ఎవరో
నీడ చచ్చింది ఇదంతా కథ.
ఎప్పుడు ఏటుగా
వదలకి దేవుని మాన ఎవరైనా పోవచ్చు.
ఏ దీనా అయ్యే తెప్పుకుంటా పడుకో
మామూలే లయ లయలు పడుతుంటాం మనుషులం. యవనంలో ఉన్నాం కాబట్టి లయలు కూడా ఏం పడతాను చెప్పు, పడతానులే.
పడుకో. నన్ను మాట్లాడితే
ఎనివే ఏ తాత నువ్వు అమ్మాయివే చెప్పు మాట్లాడే నిన్ను చెప్పు.
వద్దు పోరా.
నువ్వు అట్లా మాట్లాడతావు ఇట్లా మాట్లాడతావు
అయితే పో, నా దగ్గరికే రావాకర్రి
రవి చూడు,
మామూలే. వానికి రక్తం వచ్చింది ఎవరు ఇప్పుడు?
ఈడ చేయి తగిలింది.
ఇంకా అదంతా ఎవరు చెప్పు బాధ్యత?
ఏమనుకోకుండా కానీ కొట్టాడు.
యాయ్
నేను ఎవరనుకున్నా కొట్టదత్తా ఊరికి అమ్మ కోపం ఉంటుంది.
జరుగుతాయి.
ఏ ఎట్టరా కదా ఊరంతా ఆవేశం తగ్గించుకో.
నా దగ్గర పో
ఎప్పుడు ఏడోసారి మమ్మల్ని ఎంగుతావు రాళ్ళతో.
వద్దురంటే కదా ఎప్పుడో ఏమో ఎవరో లేకనే అవి అనేది మీరే అనిపించేది మీరే.
ఏ తాత నాకు మెంటల్ ఎచ్చాను తాత, వాడిని కొడతాంగా కాదు వాడు నాకు మాట కొడతావని పోయింగా. ఏ చాలా మెంటల్లో ఉన్నా నేను, నీకన్నా ఎక్కువ పోర్సుతో ఉన్నది. అవుతుందా బస్సు పెడుతున్నా ఉంటుంది తిరుపతికి ఎప్పుడు
బాగానే పెట్టాను నాకు ఇట్లాంటి అవలేరు.
పదం పందరం దేవు దేవుని దర్శనం అన్నా చేసుకున్నాం. ఓసారి ఓసారి పోయినా కదా తాత తిరుపతికి,
ఇప్పుడు మాట పోయినా అప్పుడు ఎక్కడైతే
మళ్ళీ ఒకసారన్నా పదం పా. ఏం బా
ఇప్పుడు మేము ముసలి పోయినా నాయన యాడికి రాలేము.
మొన్ననే మొన్న ముసిలోనే కుది పోయినది. పోవాక దాటుకోవాక పక్క ఏంది కింద పడతొచ్చావు తంతే.
దాటుకోపోతే అక్కడ తస్తాయి.
ఏడ ఇంకోటి ఇద్దే ఏడుంది
ఆదో ఆదో దొంగనబడే అట్లా పోతాయి ఆట
కదా మన వాళ్ళని మనం రాళ్ళతో కొట్టుకూడదు, తప్పు.
ఏందిరా?
నువ్వు అంత ఫోర్స్గా మాట్లాడడం తప్పు కాదు.
అయితే
అంటే మేము రా మేము రాళ్ళ తగిలి చచ్చిపోవాలనే
ఎవడో బీగి పెట్టలేదు, చచ్చిపోతే యాత్ర వాడు పోయేది ఏంది అన్ని మనకి మనం రమ్మను పాల్పడి ఎదుగుతాయి
అంటే నువ్వు కొంప రా అమ్ముకుంటావు, కొంప అమ్ముకుంటావు అంటే బర్రంది. అవు కట్టె తెచ్చుకోలేదేమి ఈరోజు? ఇదో కట్టే
కొట్టుకోవాలి.
కాదా నీకు నరాల బలహీనత ఉందంటే కుక్క మాంసం తిను పోతా తాత, బలహీనత అది.
మంటలైతుంది
కేసు పెట్టుపా పోయి, కేసు పెడతారులే వాళ్ళు.
పేషెంట్ పెడితే తాతగా కడతా.
అయినా చాలా వీక్గా అన్నారు తాత. తాత నువ్వు రేపటికల్లా బాటిల్ పెట్టించుకో.